Hi, welcome to Lavanya vlogs. ఎలా ఉన్నారు? ఇవాళ శారీస్ వచ్చాను కదా వర్క్కి. చూడండి, ఫస్ట్ శారీ బ్లూ కలరు, మొత్తం శారీ అంతా కాపరే వచ్చింది. మొత్తం బ్యాగ్తో అయితే వచ్చింది ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share. Second sari చూసారు కదా, డిజిటల్ శారీలో ఉంది. అండ్ ఇంకో ఇంకో శారీ చూడండి, లెమన్ ఎల్లో కలర్లో వస్తుంది, silver. Third sari and fourth sari వచ్చి sea green and silver. Four saris. Fifth sari వచ్చి వైలెట్ కలర్ సిల్వర్. ఈ శారీ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఫైవ్ శారీస్ అయితే వర్క్స్ వచ్చాయి. వర్క్స్ వేయాలి. వర్క్స్ వేసిన తర్వాత మీకు వీడియో తీసి పెడతాను. ఇంకో బ్యాగ్ కూడా ఉంది, లక్కీ షాపింగ్ మాల్ అంట వీళ్ళొక కస్టమరు అండ్ మన సబ్స్క్రైబర్ కూడాను. ఈ కూడా టూ శారీస్ మన బ్లౌజెస్ వర్క్ వేయడానికి వచ్చాయి. మన వర్క్ అయితే చాలామందికి నచ్చుతుంది. అలాగే నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. శారీ చూడండి, శారీ కలర్ బాగుంది కదా, పట్టు శారీ వచ్చింది, చాలా బాగుంది. కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.